మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. సంక్రాంతికి చేసిన పిండి వంటల్లో ఇక లాస్ట్గా ఈ బూందీ చేసేసాను. ఇంతటితో సంక్రాంతి పిండి వంటలు అయిపోయినట్టే. అయితే కొందరు అనుకుంటారు బూందీ అంటే కొంచెం కష్టం, తోకలు తోకలుగా వస్తుంది, రౌండ్గా రాదు, ఇది మనకి స్వీట్ షాపుల్లో బూందీ లెక్క ఉండదు అనుకుంటారా? నిజం చెప్పాలంటే కారపూస, జంతికలు, చక్రాలు వీటన్నిటికంటే కూడా ఈ బూందీ చేయటమే తేలిక. చక్రాలు చేయాలంటే ఆ చక్రాల గిద్దెల్లో పిండి పెట్టి చేతులు నొప్పి పుట్టే వరకు కూడా గట్టిగా వత్తాలి. అదే ఈ బూందీ కనుకోండి, చక్కగా పిండి కలిపేసి బూందీ గంటలో కానీ లేదా చిల్లుల గిన్నెలో కానీ పిండి పోసామంటే బూందీ మంచిగా వచ్చింది. కాకపోతే చిన్న చిన్న చిట్కాలు పాటించాలి. చిన్న చిన్న చిట్కాలు పాటించామంటే ఈ బూందీ రౌండ్గా వస్తుంది. బూందీ షాపుల్లో అదే స్వీట్ షాపుల్లో బూందీ ఉన్నట్టు రౌండ్గా వస్తుంది, మంచిగా పొంగుతుంది. మరి ఈ బూందీ చూడండి ఎంత బాగా వచ్చిందో. బూందీ రౌండ్గా లోపల బోలు వచ్చి చూడండి ఎంత బాగా మంచిగా పొంగింది. మరి ఆ చిట్కాలు ఏంటని బూందీ ఎలా చేశాను అన్నది లాంగ్ వీడియో చేశాను. ఈ వీడియో కింద లింక్ పెడతాను. ఈ బూందీ చేసుకోవటం చాలా తొందరగా కూడా అయిపోద్ది, ఎక్కువ కష్టపడే పని కూడా ఉండదు. ఒకసారి లాంగ్ వీడియో చూడండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి.